ఈరోజు దేవుని మాట తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి ఏం కావాలి? సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరించున్నాను. అపోస్తుల అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఆ గొప్ప భక్తుడు చెప్తున్నాడు. దేవుడు ఆయనకు చెప్పాడు, ఆయన మనకు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? మన మనము ఎవరెవరి కొరకు ప్రార్థన చేయాలి? ఆయన చేశాడు కాబట్టి, ఆయన ఎన్నో మేలు పొందాడు కాబట్టి ఆ విషయం మనకు చెప్తున్నాడు. అపోస్తులైన పౌలు ద్వారా దేవుడు ఈ గ్రంథాన్ని రాపించాడు తిమోతికి రాసిన మొదటి పత్రికలో. మనం సంపూర్ణ భక్తి కలగాలి, భక్తి కలిగి ఉండాలి. సంపూర్ణ భక్తి అంటే ఏంటి? వారు రోజు ప్రార్థన చేయడం, వారి రోజులు రెస్ట్ తీసుకోవడం, ఒక రోజు వాక్యం చదవడం, నాలుగు రోజులు వాక్యం చదవకుండా మానివేయడం, ఒక ఆదివారం చర్చికి వెళ్ళడం మరలా మానివేయడం, క్రిస్మస్కి వెళ్ళడం, న్యూ ఇయర్కి వెళ్ళడం మానేయడం, వాగ్దానాల కోసం వెళ్ళడం తిరిగి మానేయడం. ఇది కాదు. మనకేదో దొరుకుతుంది ఏదో ఆశపడి వెళ్ళడం కాదు. దొరకడం అంటే ఏంటి? దేవుడు మంచి వాక్యాన్ని ఇస్తాడు, అది తీసుకోవాలని వెళ్ళడం మాత్రమే కాదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, సంపూర్ణ భక్తి కలగాలి. భక్తి నీ జీవితంలో నా జీవితంలో ఏం కావాలని దేవుడు ఆశపడుతున్నాడు? సంపూర్ణ భక్తి అంట. అదే రీతిగా మాన్యతయు. మాన్యత అంటే ఏంటి? మంచి మనసు, మంచి ప్రవర్తన, మంచి నడవడిక ఈ కలిగి ఉండాలంట. నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తం. నెమ్మదిగా సుఖంగా బ్రతుకు నిమిత్తం అంటే ఏంటి? మన యొక్క రాజ్యం బాగుంటే మనము సుఖంగా సంతోషంగా ఉంటాం. అలాగే పాడి పంటలు బాగా పండితే మనం నెమ్మదిగా సుఖంగా ఉంటాం. అదే అసలు వరే పండకపోతే ఎంత రెండు వందల కేజీ అంటే కొనగలమా?
ఉమ్.
పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. మనం సుఖంగా నెమ్మదిగా బ్రతకాలంటే ఎవరి కోసం ప్రార్థన చేయాలి?
మరి చేతితో తినడం ఏంటి?
మనుషులందరి కొరకును ప్రార్థన చేయాలి.
చేతితో తినడం
మనుషులంటే ఎవరు? ప్రతి ఒక్కరు. వీరు మంచివారు, వారు చెడ్డవారు అలా కాదు. నీ శత్రువుల గురించి కూడా ప్రార్థన చేయాలి. శత్రువులు కదా, ఎందుకు ప్రార్థన చేయాలి అని అనుకోవచ్చు. మన శత్రువుల గురించి ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. వారు కూడా మారి నిన్ను ప్రేమించేవారుగా ఉంటారు. అలాగే ఎవరి కోసం చేయాలి? రాజుల కొరకు.
రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనమును, ప్రార్థనలను, యాచనలను ప్రార్థన చేయాలి. యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు. మనం ప్రార్థన చేసేటప్పుడు అధికారుల కొరకు కూడా ప్రార్థన చేయాలి. అధికారులు కూడా వారు కూడా మనుషులే, వారు కూడా వారికి కూడా దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహించలాగున వారి యొక్క పరిపాలనలో వారికి మంచి ఆరోగ్యం, క్షేమం, వారికి మంచి ఆరోగ్యం ఉంటేనే కదా మనకి మనల్ని చక్కగా పరిపాలించేది. వారి గురించి ప్రార్థన చేయాలి. అలాగే రాజుల కొరకు, ఆ తర్వాత అధికారుల కొరకు కూడా చేయాలి. నీ ఆఫీస్లో పై అధికారులు ఉంటారు కదా, వారి కోసం కూడా ప్రార్థన చేయాలి. నీ యొక్క ఆఫీస్ మొత్తం చూసుకుంటారని చూసుకుంటున్నారంటే ఆ అధికారి ఎంతో టెన్షన్తో ఉంటాడు. ఒకరా ఇద్దరా? ఒక్కొక్క ఆఫీస్లో ఎంతమంది ఉంటారు? చాలా మంది ఉంటారు, వేల మంది ఉంటారు, ఐదు వందల మంది ఉంటారు, వే వెయ్యి మంది ఉంటారు, రెండు వందలు, యాభై, వంద, ఇలాగా వారి యొక్క పరిస్థితులను బట్టి వారు హోదాను కలిగి ఉంటారు. వారు ఎంతో టెన్షన్కి గురయ్యి ఎంతో అలసిపోయి సొలసిపోయి ఉంటారు. వారి కోసం కూడా ప్రార్థన చేయాలి. మన అధికారి బాగుంటేనే కదా మనకి మంచిగా ఉండేది. అధికారులందరి కొరకును విజ్ఞాపనము. నువ్వు ఏ ఒక్క ఆఫీస్కి వెళ్తున్నావో అక్కడ ఉన్న అధికారుల గురించి కూడా ప్రార్థన చేయాలి. ఈ రీతిగా ప్రార్థన చేస్తే మన జీవితము సుఖంగా అలాగే నెమ్మదిగా ఉంటుంది ఉంటుందని దేవుడు చెప్తున్నాడు. ఈ రోజు నుంచి మనం ఈ రీతిగా ప్రార్థన చేద్దాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. సంపూర్ణ భక్తి, మాన్యత తండ్రి, నెమ్మదిగా సుఖంగా బ్రతుకు నిమిత్తము తండ్రి నాయన మనుషుల కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు ప్రార్థన చేయమన్నావయ్యా. తండ్రి, మేము ఎన్నోసార్లు చేయని వారంగా ఉన్నావు ప్రభా. ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ప్రభా, మా అధికారుల కొరకు, రాజుల కొరకు ప్రభా నాయన, మనుషులందరి కొరకు ప్రభా, మాకు తెలిసిన వారి అందరి కొరకు ప్రభా ప్రార్థన చేస్తే మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు ఉన్నావు. నీకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. కృపగల దేవా, నీ ఆశీర్వాదాలు పొందుకుని నిమిత్తం ప్రభా నాయన ఈ రీతిగా మనుషులకు అందరి కొరకు ప్రార్థనలు చేయడానికి ప్రభా నీ శక్తిని ప్రసాదించండి ప్రభా. బలమైన ఆత్మను తండ్రి నాయన మా కుటుంబ సభ్యులందరిపై కుమ్మరించండి అయ్యా. నీ వెలుగుతో నింపండి, శక్తితో నింపండి ప్రభా. ఎవరెవరు ఏ ఇబ్బందుల్లో నలిగిపోతున్నారో వారి ఇబ్బందులను, సమస్యలను దూరపరచండి ప్రభా. ఇప్పుడే ఈ క్షణమే వారి యొక్క సమస్యను, వారి యొక్క ఇబ్బందిని దూరం చేసి ప్రభా నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలాగిన వారికి గొప్ప కార్యం చేయండి ప్రభా. వారి జీవితంలో ప్రభు నువ్వు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మొదటి నుంచి చివరి వరకు ప్రభా నీ వాక్యం శ్రద్ధగా వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. నీ విస్తారమైన మేలతో నింపండి ప్రభా. తండ్రి, నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.